నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్. నేను మీ రామకృష్ణ.
మార్కాపురం పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ వెనుకవైపు గల తొమ్మిదవ వార్డులో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రత్యంగి హోమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పెదారికట్ల పీఠాధిపతి కృష్ణవేణి గారు అమ్మవారు ఇక్కడ ఈ యొక్క హోమాన్ని కర్తగా ఉంటూ నిర్వహించారు. కృష్ణవేణి అమ్మవారిని స్థానిక భక్తులు ప్రధాన వీధి నుండి మేళతాళాలతో సాదరంగా ఆహ్వానించారు. అనంతరం ప్రత్యంగి హోమంలో హోమ ద్రవ్యాలుగా ఎండు మిరపకాయలతోటి హోమాన్ని నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమం ఆద్యంతం భక్తి భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఆధ్యాత్మిక పరిమళాలు ఇక్కడ అద్భుతంగా వికసించాయి. ఇక్కడ ఎండు మిరపకాయలతోటి homam నిర్వహించినటువంటి పరిస్థితుల్లో కూడా ఎక్కడ కారు రాకుండా అందరూ కూడా చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆ యొక్క హోమ ద్రవ్యాలు వేస్తూ homam యొక్క ఫలితాన్ని అనుభవించారు. గత ముప్పై సంవత్సరాలుగా తొమ్మిదవ వార్డులో వినాయక ఉత్సవాలు నిర్వహిస్తూ ముఖ్యంగా ఇక్కడ చాతరాజుపల్లికి సంబంధించిన కుటుంబీకులు, కుమ్మరి కుటుంబీకులు దీన్ని క్రియాశీలకంగా తీసుకుంటూ ఇక్కడ హోమాలు నిర్వహిస్తుంటారు. ఆ homam యొక్క అంటే ఇక్కడ ఉత్సవాలు నిర్వహిస్తుంటారు. ఈసారి ప్రత్యేకంగా ముప్పై సంవత్సరాల సందర్భంగా homam నిర్వహించారు. హోమానికి పెదారికట్ల పీఠాధిపతి కృష్ణవేణి స్వామి అమ్మవారిని ఆహ్వానించారు. అద్భుతంగా యొక్క కార్యక్రమాలు జరిగాయి. కార్యక్రమాల్లో మోహను, స్త్రీను, వాళ్ళ వారి కుటుంబీకులు, అదేవిధంగా స్థానిక వార్డులో ఉండే ప్రముఖ భక్తులందరూ కూడా హాజరయ్యారు.
ఏ కరెంటు ఆపారా? కావాలని ఆపిండ్రా?
నమో నమః.
రే లేడా అతను? వాడు ఇప్పుడు దాకా ఇన్నే ఉన్నాడు కదరా.
పక్క జరగాలయ్యా.
దండం పెట్టు, దండం పెట్టు.
నమో నమః. మంగళహారతి నమస్కారాం దేవతాభ్యో నమో నమః. మంగళహారతి మంగళహారతి సమర్పయామి. నమస్కారం చేసుకున్నాం అందరూ కూడా. జై నారాయణ ప్రత్యంగిర అమ్మవారికి, నారాయణ ప్రత్యంగిర దేవి అమ్మవారికి, నారాయణ ప్రత్యంగిర దేవి అమ్మవారికి. సాధన స్వాహ మహాగణపతే నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనామమ శ్రవస్తమోజేష్ఠరాజ బ్రహ్మణాం బ్రహ్మణస్పద హవామహే దినేభ్యస్మాకమస్తు కేవలః ఇంద్రాణేన సర్వతే మహమస్రవ యస్య ప్రతిరస భరతే పతిః. నారాయణ ప్రత్యంగిర దేవతాభ్యో నమో నమః. ప్రత్యంగిర హవనం కరిష్యే. జై ప్రత్యంగిర అమ్మవారికి, జై ప్రత్యంగిర అమ్మవారికి, జై ప్రత్యంగిర అమ్మవారికి. అమ్మవారి యొక్క శక్తివంతమైనటువంటి మూల మంత్రాలతో హవన కార్యక్రమం ప్రారంభిస్తున్నాము. అమ్మవారిని స్మరణాదేవతాభ్యో నమో నమః. సమగ్రహ ప్రసార సిద్ధినారాయణ ప్రత్యంగిర దేవతాభ్యో నమో నమః స్వాహ. ఐం హ్రీం శ్రీం. శ్రీ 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 నారాయణ ప్రత్యంగిర దేవికి, శ్రీ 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 నారాయణ ప్రత్యంగిర దేవికి, శ్రీ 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 నారాయణ ప్రత్యంగిర దేవికి జై కాళీ, జై కాళీ, జై కాళీ, జై కాళీ. శ్రీ మహాప్రత్యంగిర దేవతాభ్యో నమో నమః. ప్రసార సిద్ధ్యర్థ నమః. నారాయణ ప్రత్యంగిర దేవతాభ్యో నమో నమః. ఓం హ్రీం ఓం హ్రీం శ్రీం శ్రీం హ్రీం ఓం ఆం హ్రీం కృష్ణవాస చిత్ర సంహార సింహాభైరవే సింహే సింహే భగవత్ ప్రోత్పల్ల వజ్రేశ్వరే సంతోల సపాలదూర ధమోగ్రాగ్రహస్తాభానంద కోట సుధా సుహర కార్తిక త్రినేత్రాం పాలయన్యద్యుమౌలికాం భగవతి మృత్యంగిరాం భావయే. ఆం హ్రీం క్రోం ఓం కృష్ణవాసనే శతసహస్రసింహవదే మహాభైరవే జ్వల జ్వల జిహ్వే ఓం కరాలవదనే ప్రత్యంగిరా హ్రీం క్లీం నమో నారాయణ ధృణయాదిత్యం సహస్రాహుం స్వాహా. నారాయణ ప్రత్యంగిర దేవతాయ నమః. ఓం ఆం హ్రీం విష్ణుమానసే సత్ర శత్రుహృదనే మహాభైరవే జ్వల జ్వల జ్వాల జ్వల జిహ్వే.
Thank you for watching Agni News.